బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల వెంకన్న సన్నిధిలో 3 ఏళ్ల బాలుడు మిస్ అయ్యాడు. యాత్రికుల వసతి రెండో సముదాయం వద్ద చిన్నారిని ఓ మహిళ ఎత్తుకెళ్లినట్లు సీసీటీవీలో రికార్డైంది. బాలుడు తెలంగాణ రాష్ట్రం గద్వాల్కి చెందిన 3 ఏళ్ల అభినయ్గా గుర్తించారు. తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సీసీటీవీ ఆధారంగా బాలుడి కోసం గాలిస్తున్నారు. తిరుమల వెంకన్న సన్నిధిలో 3 ఏళ్ల బాలుడు మిస్ అయ్యాడు. యాత్రికుల వసతి రెండో సముదాయం వద్ద చిన్నారిని ఓ మహిళ ఎత్తుకెళ్లినట్టు సీసీటీవీలో రికార్డైంది. బాలుడు తెలంగాణ రాష్ట్రం గద్వాల్కి చెందిన 3 ఏళ్ల అభినయ్గా గుర్తించారు. తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సీసీటీవీ ఆధారంగా బాలుడి కోసం గాలిస్తున్నారు. సో ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపీనాథ్ అందిస్తారు. గోపీనాథ్, సో ఈ Kidna వెనుక ఉన్న వారి డీటెయిల్స్ ఏమన్నా తెలిసాయా?
పద్మ, తెలంగాణ రాష్ట్రం జోగులాంబ జిల్లా నుంచి కూడా అంటే అక్కడ స్థానికంగా తిరుమలకి రావడం జరిగింది. అయితే వీళ్ళు కుటుంబ సభ్యులు వచ్చిన నేపథ్యంలో ఒక బాలుడు అంటే అభినయ్ అనేటువంటి ఒక బాలుడిని కొంతమంది దుండగులు తీసుకెళ్లిపోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి పోలీసులు ఈ విషయానికి సంబంధించి కేసు నమోదు చేయడం జరిగింది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత తిరుమలలోని PAC 2 వద్ద ఉన్న సమయంలో వాళ్ళు అక్కడ అంటే ఆల్రెడీ అలసిపోయి ఉంటారు కాబట్టి స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం దగ్గరలోని PAC 2 వద్ద ఉన్న సమయంలో బిడ్డను పెట్టుకుని అక్కడే నిద్రిస్తున్నారు. అదే సమయంలోనే ఒక మహిళ వచ్చి ఆ బిడ్డని 3 సంవత్సరాల బిడ్డని అభినయ్ని తీసుకెళ్లిపోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి పోలీసులు అంటే తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. తిరుమలతో పాటు తిరుమలలో ఇప్పటికే సీసీటీవీకి సంబంధించి ఆ తల్లిదండ్రులు ఉన్నటువంటి ప్రాంతాన్ని గుర్తించడం జరిగింది. అదేవిధంగానే తీసుకెళ్లినటువంటి ఏదైతే ఆ మహిళగా పోలీసులు గుర్తించడం జరిగింది. ఆ మహిళను కూడా ప్రస్తుతానికి అదుపులోకి తీసుకునేందుకు Tirupati ఎస్పీ ఆదేశాలతో 4 బృందాలని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. తిరుమలతో పాటు Tirupati RTC bus stand, railway స్టేషన్లు, ఇట్లా రేణిగుంట రైల్వే స్టేషన్, ఇట్లా ఇతర ప్రాంతాలు ఎక్కడెక్కడ జన సమీకరణ ఎక్కువగా ఉంటారు ఆయా ప్రాంతాల్లో విస్తృతంగా 4 బృందాలతో తనిఖీలు చేపడుతున్నారు. ఏదైతే మరో 24 గంటల లోపల అభినయని ఖచ్చితంగా అదుపు అంటే స్వాధీనం చేసుకుంటాము, ఆ బాలుని రక్షిస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఎందుకు మహిళ తీసుకెళ్లింది, చదువుకోవడా అంటే పెంచుకోవడానికి తీసుకెళ్లిందా లేదంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయనే దాని మీద కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఎందుకంటే సహజంగా తిరుమలకు వచ్చి కొంతమంది మహిళలు అంటే పిల్లల్ని తీసుకెళ్లిపోయేటటువంటి గ్యాంగ్ కూడా గతంలో తిరగడం జరిగింది. మరి ఆ కోణంలో కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. మొత్తం మీద బాలుడు కలకలం ఒకసారిగా టీటీడీని అలర్ట్ చేయడం జరిగింది. టీటీడీ విజిలెన్స్ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పరుగులు పెట్టి ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. పూర్తి స్థాయిలో తర్వాత ఖచ్చితంగా అభినయని ఖచ్చితంగా రక్షిస్తామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. Padma.
Right Gopinath, thanks.